నమస్తే, welcome to L C N news. ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలో పెరేడ్ గ్రౌండ్స్ లో జాతీయ పతాకాన్ని ఎగురవేసిన నెల్లూరు జిల్లా కలెక్టర్ చక్రధర్ బాబు. శ్రీపొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ లో జరిగిన ఈ కార్యక్రమంలో కలెక్టర్ చక్రధర్ బాబు మువ్వెన్నెల పతాకాన్ని ఎగురవేసి గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం ఆయన జిల్లాలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలని వివరించారు.
చేయాలని సందేశాన్ని ప్రజలందరికీ అందజేస్తూ పరిపాలనాధికారి గారికి స్వాగతం పలుకుతూ ఈనాటి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ అంగరంగ వైభవంగా మనం జరుపుకునేటువంటి ఈ కార్యక్రమం ఎందరో త్యాగవీరుల రెండు వేల పదిహేడు direct recruit batch Shri J B Ramanaiah గారు, అదేవిధంగా A R thirty seven commander commander Shri G Venkateswarlu గారు బ్యాచ్, అదేవిధంగా విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ రచించిన మూడు రంగులు మన దేశం యొక్క బలము, ధైర్యము మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకునే అద్భుతమైన రోజు.
అంతా కూడా త్రివర్ణ పతాకం కలెక్టర్ గారికి, మన ఎస్పీ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
మన జిల్లా పోలీసు నావీ మరియు ముందుకు వస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు డైరెక్ట్ రిక్రూట్ ఆర్ఎస్ఆర్ బ్యాచ్ అధినేత శ్రీ శ్రీనివాసరెడ్డి గారు అవుతూ ఉన్నారు. తరువాత వి సురేష్ బాబు గారు, అదేవిధంగా two thousand seventeen assistant commander J Venkateswara గారు, commander commander assistant commander Kotaiah, home guard S S P V Prabhakar గారు ముందుకు సాగుతున్న ఈనాటి పోలీస్ బ్యాండ్ ఎస్ఐ నిబద్ధతతో ఎల్లవేళలా సమాజం కోసం పాదాల కృషికి పాటుపడతామంటూ క్రమశిక్షణ అద్భుతమైనటువంటి శ్రావ్యంగా బ్యాండ్ మేళంతో ఈనాటి పోలీసు వందనం.
సోదర సోదరీమణులారా, డెబ్బై రెండవ భారత గణతంత్ర దినోత్సవం సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. దేశ స్వాతంత్ర్యం కోసం ఎనలేని త్యాగాలు చేసిన స్వాతంత్ర సమరయోధులకు మరియు భారత రాజ్యాంగ నిర్మాతలకు నా జోహార్లు. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తారీఖున భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడిన రోజు. రాజ్యాంగ ముసాయిదా committee chairman doctor B R Ambedkar గారిచే రూపొందించబడిన భారత రాజ్యాంగ రాజ్యాంగ పరిషత్ చే ఆమోదించబడి ఆ రోజు నుండి అమల్లోకి వచ్చింది. భారతదేశము సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించబడింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన గణతంత్ర దినోత్సవంను జరుపుకొనుచున్నాము. మన ప్రభుత్వం పారదర్శకతతో కూడిన సుపరిపాలనలో భాగంగా శాస్త్ర సాంకేతిక సహాయంతో నూతన విధానాలను అనుసరిస్తూ గ్రామాల సర్వతోముఖాభివృద్ధికి, సంక్షేమానికి పెద్దపీట వేస్తూ అవినీతి రహిత సమాజాన్ని నెలకొల్పుటకు అకుంఠిత దీక్షతో పనిచేస్తోంది. జిల్లాలో గ్రామీణ పట్టణ ప్రాంతాలలో పదహారు వేల నాలుగు వందల అరవై మంది వాలంటీర్లను నియమించి వారి ద్వారా వివిధ శాఖల ద్వారా అమలవుతున్న సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు తెలిపి వాటి ఫలాలను సత్వరమే అర్హులందరికీ వారి వారి ఇండ్లకు అందించే విధముగా తగు చర్యలు తీసుకొనబడుచున్నది. జిల్లాలో తొమ్మిది వందల ఒకటి గ్రామ మరియు వార్డు సచివాలయాలు ఏర్పాటు చేయబడి అన్ని సదుపాయాలు ప్రజలకు చేకూర్చడం అవుతున్నది. జిల్లాలోని ప్రముఖ పరిశ్రమల భాగస్వామ్యంతో నూట యాభై గ్రామాలను ఎంపిక చేసి వాటిని అన్ని రంగాలలో ఆదర్శవంతంగా తీర్చిదిద్దడానికి ప్రణాళికలు రూపొందించడం అయినది. ఈ సందర్భంగా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం సాధించిన వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల యొక్క ప్రగతి మరియు రాబో సంవత్సర కాలంలో చేపట్టబో కార్యక్రమాలను మీ ముందు ఉంచడం నా కర్తవ్యంగా భావిస్తున్నాను. వ్యవసాయ శాఖ ఈ సంవత్సరంలో ఋతుపవనాల వలన ఇప్పటి వరకు సాధారణ వర్షపాతం కంటే ఇరవై ఎనిమిది శాతం అధికంగా నమోదైంది. ఈ ఖరీఫ్ సీజన్లో ఒక లక్ష ఇరవై నాలుగు వేల హెక్టార్లు సాధారణ సాగు విస్తీర్ణం కాగా ఒక లక్ష అరవై తొమ్మిది వేల హెక్టార్లలో సాగు చేయడమైనది. ప్రతి రైతు కుటుంబానికి పెట్టుబడి రాయితీగా పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇప్పటి వరకు రెండు సార్లు జిల్లాలో రెండు లక్షల నలభై మూడు వేల మంది రైతు కుటుంబాలకు మూడు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలను వారి ఖాతాల్లో జమ చేయడమైనది.
పచ్చిరొట్ట విత్తనాలు మరియు ఇతర పంటలు వరి, మినుము, పెసర, శనగ, కంది విత్తనాలు యాభై శాతం రాయితీపై ఎనభై మూడు వేల ఆరు వందల పది మంది రైతులకు ముప్పై రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది క్వింటాల విత్తనం పంపిణీగాను ఏడు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు వెచ్చించడమైనది. ఇరవై మూడు వేల మంది రైతులకు నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల పంట రుణాలు విడుదల చేయడమైనది. ఈ సంవత్సరం నుండి ఈ పంటలో నమోదైన ప్రతి రైతుకు వారు కట్టవలసిన ప్రీమియాన్ని ప్రభుత్వమే చెల్లించి బీమా పొందే అవకాశాన్ని కల్పించడమైనది. గ్రామ స్థాయిలోనే రైతులకు నాణ్యమైన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అందించడంలో భాగంగా ఆరు వందల అరవై రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేయడమైనది. ఈ కేంద్రాల ద్వారా ఇప్పటి వరకు మూడు వేల రెండు వందల మంది రైతులకు మూడు కోట్ల రూపాయల విలువ గల ఎరువులను అందించడమైనది. రైతులకు మద్దతు ధర కల్పించడంలో భాగంగా రెండు వేల ఇరవై ఖరీఫ్లో మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయడమైనది. మార్క్ఫెడ్ ద్వారా పదహారు వందల నలభై మెట్రిక్ టన్నుల సజ్జలను కూడా కొనుగోలు చేయడమైనది. ఉద్యానవన శాఖ ఈ ఆర్థిక సంవత్సరంలో ఎనిమిది కోట్ల రూపాయలు వెచ్చించి ఉద్యాన పంటలు అభివృద్ధి చేయడమైనది. సహకార శాఖ ముప్పై ఒకటి డిసెంబర్ నాటికి మన జిల్లాలోని తొంభై తొమ్మిది ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా సభ్యులకు స్వల్పకాలిక పంట రుణాలు అందిస్తూ మూడు వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు వెచ్చించడమైనది. మత్స్యశాఖ పదిహేను వేల తొమ్మిది వందల ముప్పై ఏడు మంది మత్స్యకారులకు మన జిల్లాలో వేట నిషేధ కాలంలో పదివేల రూపాయల చొప్పున పదిహేను కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయలు అందించడమైనది. అలాగే పద్దెనిమిది వందల యాభై మోటార్ పడవలకు ప్రతి నెల మూడు వందల లీటర్ల చొప్పున లీటర్కి తొమ్మిది రూపాయల సబ్సిడీపై పదిహేడు లక్షల ముప్పై ఎనిమిది వేల లీటర్లు ఒక కోటి అరవై నాలుగు లక్షల రూపాయలు వెచ్చించి అందించడమైనది. జువ్వలదిన్నె వద్ద రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలతో ప్రతిష్టాత్మకంగా ఫిషింగ్ హార్బర్ను ప్రారంభించడమైనది. పనులు కూడా త్వరలో ప్రారంభించబడుతును. పశుసంవర్ధక శాఖ మూడు వందల అరవై ఐదు పశుసంవర్ధక సహాయకాలను జిల్లా వ్యాప్తంగా నియమించి ఏడు వేల ఎనిమిది వందల యాభై ఏడు గొర్రెలు మరియు మేకల యూనిట్లు పంపిణీ చేసి ఆరు వేల ఏడు వందల పాడి పశువుల యూనిట్లను పంపిణీ చేయుటకు సిద్ధం చేయడమైనది. పదిహేడు వందల తొంభై రెండు ఆవులు, గేదెలు, గొర్రెలు మరియు మేకలకు నష్టపరిహారం కింద నాలుగు కోట్ల పదిహేను లక్షల రూపాయలు పాడి రైతులకు చెల్లించడమైనది. జలవనరుల శాఖ ఖరీఫ్ నందు ఐదు లక్షల యాభై ఒక్క వేల ఎకరముల ఆయకట్టుకు యాభై ఐదు టీఎంసీల సాగునీరు అందించడమైనది. కండలేరు జలాశయ చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా